చందన అలాగే శేషారెడ్డి కలిసి సంయుక్తంగా ఏర్పాటు చేసిన altairo అనే ఫర్నిచర్ షాప్ ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. It's exclusive showroom in Hyderabad అని చెప్పొచ్చు. It's the first time the international brand has come to Hyderabad with very exclusive finance design తో పాటు ఉన్న ప్రోడక్ట్ ఇక్కడ అంతా కూడా చూస్తున్నాము. ఇది ఎందుకు మన ప్రస్తుతానికి ఉన్న హైదరాబాద్ నగరానికి ఏ రకంగా కనెక్ట్ అవుతుంది అని అంటే, మనకు గడిచిన 5-6 సంవత్సరాల్లో లగ్జరీ సెగ్మెంట్ హైదరాబాద్ మార్కెట్ లోపల చాలా వేగవంతంగా పుంజుకుంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఒక ఫ్లాట్ అయినా కూడా, విల్లా అయినా కూడా ఒక 5,000 స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ అనేది మినిమం రిక్వైర్మెంట్ కింద ఇప్పుడు అయిపోతుంది. పెరిగిన ఒక అవకాశాలతోటి కూడా మన దగ్గర ఉన్న మన అంత కస్టమర్ బేస్ కూడా ఒక లైఫ్ స్టైల్లో మార్పు అనేది తెచ్చుకుంటున్నారు. సో this a requirement ఒకటి. ఎప్పుడు కూడా ఒక మంచి ఇల్లు అనే దాని మీద వచ్చినప్పుడు ఆ ఇంటికి ఒక అందం ఇచ్చేది ఇంటీరియర్స్ అన్నమాట. ఈ రోజు ఇక్కడ ఉన్న కిచెన్ క్యాబినెట్స్ కానివ్వండి, సోఫాస్ కానివ్వండి, డైనింగ్ చైర్స్ కానివ్వండి, బెడ్స్ కానివ్వండి, అండ్ ఇంటీరియర్కి సంబంధించిన what ever not, అంటే ఇటువంటి అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. బట్ మోర్ ఆఫ్ లైక్ ఒక పర్టికులర్గా I'm also into being a builder and CREDAI Hyderabad president ఉన్నా కూడా 30 years back I was more into interiors అనమాట. I know the importance of how house can be like well planned and well come out with the interiors అనేది. ఈ పర్టికులర్ ప్రోడక్ట్ చూసిన తర్వాత I'm really happy for them.
మనస్ఫూర్తిగా చందనాకి, శేషారెడ్డికి సక్సెస్ఫుల్గా ఇది ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద కోరుకుంటున్నాము. అండ్ మూవింగ్ ఫార్వర్డ్ హైదరాబాద్ నిర్మాణ రంగం లోపల వచ్చే ఈ ట్రెండ్కి అనుగుణంగా ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అందరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. మేము ఈరోజు ప్రమోషనల్గా అనేది కాదు, మనస్ఫూర్తిగా ఒక మంచి ప్రోడక్ట్ ఉన్నప్పుడు అందరికి కూడా రీచ్ అయినప్పుడే దాని విలువ అనేది వస్తుంది. కాబట్టి welcome all. Thank you.
హైదరాబాద్లో మాదాపూర్ ఏరియాలో యూరోపియన్ బ్రాండ్ సంబంధించిన ఒక లేటెస్ట్ ఫర్నిచర్ షాపు ఈరోజు ప్రారంభం కావడం జరిగింది. మన ఫ్రెండ్ అయిన శేషారెడ్డి మళ్ళీ మా చందన కలిసి ఈ ఒక షాపు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రఖ్యాత అరాన్ కుషినో బ్రాండు ప్లస్ అదేవిధంగా altairo బ్రాండు, ఇవన్నీ కూడా చాలా ప్రఖ్యాత బ్రాండ్స్. లాంబరినో కూడా ప్రఖ్యాత బ్రాండ్, అవి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మన కిచెన్ వేర్ కావచ్చు, వార్డ్రోబ్ కావచ్చు, బెడ్స్ కావచ్చు, మొత్తం అన్ని మటీరియల్ మన మంచి ఒక లగ్జరియస్ ఐటమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ఒక షాపు ప్రారంభం కావడంతో మనకు ఒరిజినల్ మన యూరోపియన్ ఫర్నిచర్ దొరికే ఒక మంచి అవకాశం హైదరాబాద్ వాసులు అందరూ కూడా దొరకడం జరిగింది. సో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ యొక్క షాప్ విజిట్ చేసుకొని ఈ యొక్క మొత్తం ఇక్కడ ఉన్న ఫర్నిచర్ని వాళ్ళు చూసి మనము వాళ్ళు కొనుక్కోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎందుకంటే చాలా చోట్ల కూడా మనం చూశాను, చాలామంది రకరకాల యూరోపియన్ ఫర్నిచర్ అంటారు, కానీ అవి ఒరిజినల్ ఉండవు. కొన్నిసారి చాలా చీటింగ్ కూడా జరుగుతుంది. ఇక్కడ మాత్రము చాలా ఒరిజినల్ బ్రాండ్స్ ఉన్నాయని చెప్పి తెలిసింది. So once again I congratulate Sesha Reddy and Chandana for starting this European furniture shop in the Hyderabad city.
Hello అండి, నా పేరు చందన. So I'm the managing director of Altairo India Private Limited. We have launched this furniture store yesterday. So ఇది వచ్చేసి మన Kavuri Hills main road, right opposite to Indian Oil petrol bunk వచ్చింది. సో ఈ స్టోర్ వచ్చేసి 12,000 SFT అండి. We're spread across three floors. So first and second floor వచ్చేసి we're displaying loose furniture, and second floor వచ్చేసి కిచెన్స్, వార్డ్రోబ్స్ ఇంకా ఆఫీస్ ఫర్నిచర్ డిస్ప్లే ఉంది. So we're sourcing furniture not just from Italy, we're also sourcing furniture from Spain, Portugal, Denmark నుంచి చేస్తున్నాము. సో మా కాన్సెప్ట్ వచ్చేసి we're exclusive to European furniture. రెసిడెన్షియల్కి వచ్చేసి ఇప్పుడున్న డిమాండ్లో we're all getting high rise luxury apartments ranging from 6,000 SFT to 15,000 SFT. Next ఇంకా ఇప్పుడు ఆన్ గోయింగ్ చాలా ఉన్నాయి ప్రాజెక్ట్స్, ఆల్రెడీ వచ్చిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి 6,000 SFT, 8,000 SFT అట్లా, అండ్ విల్లాస్ ఉన్నాయి. So there so much of demand for premium furniture in Hyderabad. Altairo we just started yesterday, launch చేసాము. We wanted to give the best to the people అండి.
Promising the right quality, maintaining the timelines, customer satisfaction is our motto. So client మా దగ్గరకు వచ్చారంటే అబ్బా వీళ్ళ ఇది బాగాలేదు అది బాగాలేదు అని కాకుండా, right from taking the order to the delivery, and we're more focusing on after sale services, especially with regard to kitchens. Loose ఫర్నిచర్లో మనకి తక్కువ ఆఫ్టర్ సేల్స్, బట్ కిచెన్స్లో కావాల్సి వస్తుంది. సో ఆ సెగ్మెంట్ని కూడా we are strong.